పంపిస్తే మళ్ళా ఒక 120, 140 మంది తగ్గకుండా బహిరంగ సభకు పోయే విధంగా వస్తున్నారు. మనం
శాసనసభ్యులు పైళ్ళ శేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సీనియర్ ఉద్యమకారులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరియు 2001 ఏప్రిల్ 27వ తారీఖున మరియు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి యొక్క ఉద్యమ స్ఫూర్తితోటి ఒక రామ బాణంలాగా ఉద్యమం ఇచ్చి ఇవాళ తెలంగాణ సాధించినటువంటి మహాఘనుడు 20 సంవత్సరాలు పురస్కరించుకొని ఈ రజతోత్సవ సభను దిగ్విజయంగా తీసుకురావాలని ప్రతి కార్యకర్త ఇంటింటిన ఒక కేసీఆర్ ఒక సైనికుడై కదలాలని ఆ యొక్క 20 సంవత్సరాల చరిత్ర నుండి ఆ యొక్క మహాసభను దిగ్విజయం చేయాలని కోరుకుంటూ నాకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు బట్ట సోమన్న మాజీ సర్పంచ్, పిసిసిఎల్ మండల అధ్యక్షులు అట్టే జంగన్న మాట్లాడవలసింది కోరుకుంటాం.
ముఖ్య కార్యకర్తలు కూడా ఇలా పాలు పంచుకోవాలి. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా స్టేజ్ మీద నాయకులు ఉంటారు, మాట్లాడతారు, ఇంటారు, పోతారు తప్ప మనకి ఎప్పుడు అవకాశం ఇవ్వరు అనేది వచ్చింది. కాబట్టి ఇప్పుడైనా, అప్పుడంటే అధికారంలో ఉంటుంది, ఇవ్వలేదు. ఇప్పుడు అది ఇవ్వాలనే ఉద్దేశంతోనే అందరితో మాట్లాడుతున్నాం. చాలా ఇంత గొప్ప. ఫస్ట్ నేను 10:30కి వచ్చినాం. 10:30 అంటే పాలు అంత నేను అసలు ఎప్పుడైనా భువనగిరి మండలం అంటే చాలా మంది రావాలి, ఇప్పుడు ఒక్కరు కూడా రాలేదు. కైకిలు ఉన్నాం. లేదు సార్, కరెక్ట్ 11:30 12 వరకు మొత్తం వస్తారు సార్ అని చెప్పాడు. నిజంగా అట్లే చెప్పినట్టుగా 11:30 12 వరకు మ్యాక్సిమం అన్ని మండలాల కంటే మన భువనగిరి మండలం చాలా ఎక్కువ కార్యకర్తలు ముఖ్యంగా వాళ్ళు వచ్చారు. ఎందుకంటే భువనగిరి ఎప్పుడైనా కూడా టీఆర్ఎస్కు కంచుకోటగా ఉండేది. మొన్నటిసారి కల్లో ఊహించుకోలేదు. భువనగిరి మండలం ఇట్లా ఓట్లు తక్కువ వస్తారు అనుకోలేదు, ఎప్పుడు అనుకోలేదు. కానీ అలా గ్రామాలు టీఆర్ఎస్ పార్టీకి ఎప్పటి నుంచో కంచుకోటగా ఉన్న గ్రామాల్లో కూడా మొన్నటిసారి దక్కించుకోలేకపోయినా. ఓకే, ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే 27వ తారీఖు నాడు 24 సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరం అడుగుతున్న సందర్భంగా రజతోత్సవ సభ పెట్టుకుంటున్నాం. కాబట్టి మనంతా ఈరోజు కూర్చున్నాం. మీ అందరూ ముఖ్యంగా ఏంటంటే పొద్దున్నే రాగానే అందరూ ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేదంటే బస్సులకు వచ్చిందా ఎప్పుడు వస్తాయని కాకుండా అన్నం పెడుతున్నాయి, అన్నం పెడుతున్నట్టుగా ఆకలి లేకపోతే కట్టుకోవాలి, కళ్ళ వేసుకొని జెండా ఆవిష్కరణ చేసుకోవాలి. మరి అందరికీ చెప్పేది ఒకటే బస్సులు కావాలా కావాలని తీసుకోకుండా ముందే ప్రతి గ్రామంలో అందరూ కూర్చొని ఒక బస్సు కావాలన్నా రెండు బస్సులు కావాలన్నా, ఒక బస్సు అంటే 40 నుంచి 50 మంది మధ్యన ఒక బస్సు, నిజంగా 100 మంది దాకా వస్తే 200, రెండు బస్సులు పంపించే కార్యక్రమం చేసిన ముందే అందరు గ్రామ పెద్దలందరూ కూర్చొని పేర్లు రాసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అనవసరంగా బస్సు కూడా మనం వేస్ట్ బస్సు తెప్పించుకొని ఒక 10 మంది 20 మంది వస్తున్న వల్ల ఒక బస్సుకే మనకు ఛార్జ్ 20,000 రూపాయలు అవుతుంది. అనవసరంగా దానికి 20,000 రూపాయలు పెట్టుకోవద్దు. మీరంతా బస్సు వస్తే మొత్తం నింపే రకంగా ఉండాలి బస్సు మొత్తం. ముఖ్యంగా ఏంటంటే మళ్ళీ అప్పుడు వస్తుంది బస్సు అంటే అప్పుడు వచ్చిన తర్వాత రండి రండి అనకుండా ముందే పేర్లు రాసి పెట్టుకుంటే బాగుంటుంది.